Welcome to TV999 news. Yadadri జిల్లా మర్రిగూడ మండల్ తుమ్మడపల్లి గ్రామ శివార్లో శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు కన్నుల పండుగగా జరుపుకున్న గుడి కార్యకర్తలు ముందు రోజు యజ్ఞాలు రెండవ రోజు గజస్తంభం ప్రతిష్టాపన, అదే రోజు శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణం, మూడవ రోజు గుడి చుట్టూ వ్రతము తిప్పుట కార్యక్రమాలు జరిగాయి. రెండవ రోజు స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అటెండ్ అయ్యారు. మూడో రోజు రథోత్సవం కార్యక్రమానికి మాజీ MLA Kusukuntla Prabhakar Reddy, CPI MLC Nellikanti Satyam Yadav ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, పెద్దలు, స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మాజీ MLA BRS MLA Kusukuntla Prabhakar Reddy, Edagoni Venkataramana, మిగతా ఊరు పెద్దలు, బావోజులు పాల్గొని కార్యక్రమం పూర్తిగా ఘనంగా నిర్వహించారు గ్రామస్తులు.
గజస్తంభం నిలుపుకోవడం, అట్లాగనే మారమ్మ విగ్రహ ప్రతిష్టాపన, అదేవిధంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణము, జాతర అన్ని కూడా కనుల పండుగగా జరుపుకుంటున్న సందర్భాన ఈ ప్రాంత ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ, ఇందులో పాల్గొన్న ప్రతి భక్తుడికి, అదేవిధంగా ఈ ఆలయ కమిటీకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు గొప్పగా ఉంటాయి. ఎందుకంటే అందరి నమ్మకం, అందరూ నమ్మిన దేవుడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామిని ఏది కోరుకుంటే అది తప్పనిసరిగా నెరవేరుతుంది. అదేవిధంగా 300 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామిని మనం నెలకొల్పుకున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి అందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఉన్నతంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. 300 సంవత్సరాల క్రితం వెళ్తున్న వెంకటేశ్వర స్వామి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నాకు తోచిన విధంగా గతంలో నేను ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నాను, అన్ని చేసినాం, అందరికీ తెలుసు. కానీ ఇంకా కూడా అభివృద్ధి చేయవలసింది ఉంది. నా పాత్ర కల్పించే విధంగా వెంకటేశ్వర స్వామి నాకు అవకాశం ఇస్తే తప్పనిసరిగా అన్ని విధాలా ఈ ఆలయాన్ని గొప్పగా అభివృద్ధి చేసుకుందాం. అవకాశం వస్తే ఈ ఆలయానికి ప్రభుత్వం నుంచి ఒక 50 లక్షల రూపాయలు నిధులు ఇప్పించి ఇంకా కూడా గొప్పగా అవకాశం ఉంది. ఎందుకంటే బుగ్గలో దేవాలయానికి కూడా, అజ్జలాపురం బుగ్గలో దేవాలయానికి 50 లక్షల రూపాయలు కూడా ఇప్పించిన నేను ఇప్పించే ఆలోచన ఉన్నది. తప్పనిసరిగా ఇదంతా ఒకసారి నాకు అవకాశం వస్తే మళ్ళీ కూడా ఇక్కడ కూడా ఇప్పిస్తానని నేను మీకు మనవి చేస్తాను. Thank you. ఈరోజు కొంచెం ఈ తమ్మడపల్లి గ్రామంలో సుమారుగా 300 సంవత్సరాల క్రితం నెలకొల్పబడిన వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈరోజు ఈ దేవాలయంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం అదృష్టం. అదేవిధంగా ఈ గ్రామస్తులంతా కలిసి గొప్పగా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు గజస్తంభాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ఈ పురాతన ఆలయానికి అభివృద్ధి కొరకు అందరూ కూడా కృషి చేసి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించుకుంటూ ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలనే తపనతోటి ముందుకెళ్తా ఉన్నారు. ఈ ఆలయ అభివృద్ధిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ రోజు